ఈ ఇందులో థర్టీన్ గేమ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి ఎన్ని రకాలుగా ఇక్కడ ఎన్ని గేమ్స్ ఉన్నాయి, ఎన్ని రకాల గేమ్స్ ఉన్నాయన్నమాట. ఫుల్ టైం పాస్ అవుతుంది, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా. మనం కూడా ఎంజాయ్ చేద్దాం.
ఇది కూడా గేమేనా? ఇదేం గేము? ఇది కూడా గేమే అంటే వెరైటీ ఉంది. ఫస్ట్ టైం చూడడం. ఇది చదరంగం. నాకైతే చాలా గేమ్స్ తెలియదు, ఇది తెలుసు మళ్ళీ. నచ్చి పిన్ను కొట్టున్నాయి. ఆడతాను మరి. ఏదో కార్లు ఉన్నాయి, ఇదేంటో రంగురత్నం లాగా ఉంది. అరే ఇది వచ్చేసి ఇది ఏమంటారు ఏంటి, డాడీ డాడీ అంటాం మేమైతే. డాడీ, ఇది మీకు ఐడియా ఉందా? డాడీ అంటాం మేము. ఇది ఇది వచ్చి నాకు ఇది మనం ఫోన్లో ఆడతాం చూడు. ఓ, ఇదేంటో అంతరిక్షం అంతా ఇక్కడ ఉన్నట్టుంది, అంతరిక్షం గేమ్ లాగా స్పేస్ అంతా. ఓకే, ఈ గేమ్ కూడా అలానే ఉందన్నమాట. అంత ఒక మిస్టరీ లాగా హిస్టరీ లాగా చూద్దాం. ఇదేంటి, ఇది కూడా ఏదో గుర్రాలు ఉన్నాయి, ఏమో ఉంది. ఈ గేమ్ కూడా తెలియదు, ఇది కూడా తెలియదు.
Hi friends, welcome to Sangeetha kitchen vlogs. ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇదేంటంటే Meeshoలో ఇప్పుడు సమ్మర్లో పిల్లలకు బోర్ కొట్టకుండా తక్కువ రేట్లో చాలా రకాల గేమ్స్ ఉన్నాయండి. ఈ గేమ్స్ ఏంటో చూద్దామా. వాళ్ళు ఎందుకంటే మనతో ఇప్పుడు హాలిడేస్ కాబట్టి బుర్ర తింటారు. వాళ్ళకి ఇలాంటి గేమ్స్ ఒకటి కొనిచ్చామనుకోండి, ఏం చక్క మన జోలికి రాకుండా వాళ్ళంతటా వాళ్ళే ఆడుకుంటారనమాట. మా పిల్లలు మరీ బుడిబుడి పిల్లలేం కాదు, కాకపోతే మా పాప సెలెక్ట్ చేసుకుంది. గేమ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. ఆల్రెడీ ఇది కట్ చేసింది అనమాట కొంచెం. ఏంటి అసలు ఏమున్నాయి ఇందులో, ఎన్ని రకాల గేమ్స్ ఉన్నాయో కూడా నేను చూడలేదు, కానీ ఆల్రెడీ చూసి సెలెక్ట్ చేసుకుంది అనమాట. టీవీ ఫోన్ అని చెప్పి పిల్లలు చాలా ఎడిక్ట్ అయిపోతున్నారు కదా, వాళ్ళకి ఇలాంటివి ఉంటే కొంచెం టైం పాస్ అవుతుంటుంది. మీకు కూడా ఇది నచ్చితే బుక్ చేసుకోండి. ఓహో, ఈ ఇందులో థర్టీన్ గేమ్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి ఎన్ని రకాలుగా ఇక్కడ. అరే నాకు ఈ లూడో గేమ్ కూడా ఉంది. ఇది చూపిస్తా ఇటు దగ్గర నుంచి ఎన్ని గేమ్స్ ఉన్నాయి, ఎన్ని రకాల గేమ్స్ ఉన్నాయన్నమాట. ఫుల్ టైం పాస్ అవుతుంది, పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా. మనం కూడా ఎంజాయ్ చేద్దాం, కొనుక్కోండి. ఇది బాక్స్ లాగే ఉండాలి కాబట్టి బాక్స్ కట్టు కాకుండా జాగ్రత్తగా తీసేద్దాం. ఫోర్ సైడ్స్ టేప్ పెట్టారు. వావ్, వచ్చేసాయి. గేమ్స్ ఎన్ని ఉన్నాయి చూపించడానికి. ఓ, ఇది కూడా గేమేనా? ఇదేం గేము? ఇది కూడా గేమే అంటే ఇది వెరైటీ ఉంది, ఫస్ట్ టైం చూడడం. ఇది చదరంగం. నాకైతే చాలా గేమ్స్ తెలియదు, ఇది తెలుసు. మళ్ళీ అతికిచ్చి పిన్ను కొట్టున్నాయి ఇవి.
ప్యాకింగ్ మాత్రం జబర్దస్త్ ఉంది, బాగా చేశారు. ఇవి కూడా చాలా బాగున్నాయి. అంటే మనం పెట్టిన మనీకి అయితే ఓకే పర్వాలేదు, పెట్టొచ్చు, బాగుంది. మనం ఇంకా కాస్త గట్టిగా పెట్టామనుకున్న డబ్బులు బందోబస్తుగా వస్తాయి. అంటే ఇవి ఇవి ఓకే ప్రజెంట్ సమ్మర్లో టైంపాస్ కోసం అయితే ఓకే బాగుంది. ఇది కూడా ఏదో వెరైటీగా ఉంది గేమ్. ఏంటో ఆడినాక ఆడేటప్పుడు ఒక వీడియో వీలైతే తీసి చూపిస్తాను నేను. ఈ గేమ్ నాకు తెలుసు. నెక్స్ట్ ఇందులో రేసింగ్ గేమా, రేసింగ్ గేమ్ అంట. ఇది ఎలా ఉండి ఆడతారో మరి. ఏదో కార్లు ఉన్నాయి, ఇదేంటో రంగురత్నం లాగా ఉంది. అరే ఇది వచ్చేసి ఇది ఏమంటారు ఏంటి, డాడీ డాడీ అంటాం మేమైతే, డాడీ. ఇది మీకు ఐడియా ఉందా? డాడీ అంటాం మేము. ఇది ఇది వచ్చి నాకు ఇది మనం ఫోన్లో ఆడతాం చూడు, ఫోన్లో ఆడేది నాకైతే మస్తు ఇష్టం తెలుసా. ఈ గేమ్ చాలా ఆడేదాన్ని నేను. ఇప్పుడు ఫోన్లో యూట్యూబ్ మొదలు పెట్టినాక దానివల్ల ఏం చేశారో నాకు తెలియదు కానీ ఈ గేమ్ అయితే డిలీట్ చేస్తాను. ఇది కొత్తగా ఉంది, ఇది ఎప్పుడు చూడలేను నేను. టాప్ టాయ్ అంట, ఇదేంటో నాకు తెలీదు, కొత్తగా ఉంది, ఫస్ట్ టైం చూస్తున్నా. పిల్లలతో ఆడుకుంటే నాకు కూడా తెలుస్తుంది ఆ గేమ్లు ఏంటని. ఇది కూడా నాకు తెలియదు. ఇది పిల్లలకు ఆడుకునేటి ఒకటి అయితే ఇట్లా వస్తుంది అనమాట, గేమ్ టాయ్ బొమ్మలాగా. కానీ ఇక్కడ ఇది ఇచ్చారు, దీన్ని ఎట్లా ఆడతారో తెలీదు. అమ్మో ఇదెంత అంతరిక్షం అంతా ఈడ ఉన్నట్టుంది, అంతరిక్షం గేమ్ లాగా, స్పేస్ అంతా. ఓకే ఈ గేమ్ కూడా అలానే ఉందన్నమాట, అంత ఒక మిస్టరీ లాగా హిస్టరీ లాగా. చూద్దాం ఇదేంటి. ఇది కూడా ఏదో గుర్రాలు ఉన్నాయి, ఏమో ఉంది. ఈ గేమ్ కూడా తెలియదు, ఇది కూడా తెలీదు. ఇది ఒకటి లాస్ట్. ఇది ఇది ఒక్కదా ఎన్ని రకాల గేమ్స్ ఉన్నాయన్నమాట ఇందులో. ఇవన్నీ ఏంటో ఒకసారి ఆడి చూద్దాం అనమాట. ఇప్పుడు కాదు, వీలైతే వీడియో తీయడానికి ట్రై చేస్తాను నేను. ఈ గేమ్ మీకు తెలుసా? ఎవరికైనా తెలిస్తే చెప్పండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇది కూడా ఏదో ఉంది, గోల్ అంట, చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లింక్ కూడా ఇస్తాను, కోడ్ కూడా ఇస్తానండి నేను. Thank you.